మన దేశం భారతదేశం. ప్రతి అడుగు వేసిన చోట ఒక దేవాలయం కనిపిస్తుంది. కొన్ని గ్రామాల్లో 5 ఆలయాలు ఉంటే కొన్ని నగరాల్లో వందలాది ఆలయాలు ఉంటాయి. అయితే ప్రశ్న ఏమిటంటే భారతదేశంలో ఎందుకు ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి? ఈ క్వశ్చన్కి సొల్యూషన్ తెలుసుకుందాం ఇప్పుడు. ఇది కేవలం భక్తి కాదు, ఒక మహాసంస్కృతి, ఒక శాస్త్రం, ఒక సైన్స్ కూడా. భారతదేశం అంటే కేవలం ఒక దేశం కాదు, ఇది ఒక భావన. భారతదేశం అనే పదానికి అర్థం ఏమిటంటే, బా అంటే జ్ఞానం, రత అంటే మునిగిపోవడం. అంటే జ్ఞానంలో మునిగిపోయిన దేశం మన భారతదేశం. ఇక్కడ వేదాలు పుట్టాయి, ఉపనిషత్తులు పుట్టాయి, యోగం పుట్టింది. ప్రతి పర్వతం, ప్రతి నది, ప్రతి చెట్టు దైవం రూపంగా భావించారు. అందుకే మన దగ్గర దేవాలయాలు కేవలం పూజ చేయడం కోసం కాదు, ప్రకృతిని గౌరవించడానికి కూడా నిర్మించబడ్డాయి. ప్రాచీన కాలంలో మన రాజులు, ముఖ్యంగా చౌలులు, పాండ్యులు, శక్తియులు, చాళుక్యులు, వారు ఆలయాలను కేవలం ఆరాధన స్థలంగా కాకుండా సాంస్కృతిక కేంద్రాలుగా నిర్మించారు. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే తంజావూరు బృహదీశ్వర ఆలయం ఒక శిల్పకళా మహామార్గం, హంపి విఠలాలయం శబ్దం చేసే రాతి స్తంభాలు, వారణాసి వేల సంవత్సరాలుగా భగవంతుని నగరం. దేవాలయాలు అంటే కేవలం మతం కాదు, మన శాస్త్రం, కళ, సంగీతం, యోగం, వైద్యం అన్నీ కలిసిన జీవన విధానం. మన పురాతన శిల్పాలు కేవలం భక్తులే కాదు, వారు శాస్త్రజ్ఞులు. దేవాలయం ఎక్కడ కట్టాలో, ఏ దిశలో కట్టాలో వాస్తుశాస్త్రం ప్రకారం నిర్ణయించేవారు. గర్భగృహం ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ పాయింట్లో ఉండేది. ప్రతి ఆలయంలో ఒక ధ్వజస్తంభం ఖచ్చితంగా ఉంటుంది. అది ఎలక్ట్రోమాగ్నెటిక్ రిసీవర్లా పనిచేస్తుంది. ప్రతి మండపంలో శబ్దం రిజొనెన్స్లో కలిగించేలా నిర్మాణం చేసేవారు. విగ్రహాల లోపల ఉన్న లోహాలు, శంఖం, ఘట్టాలు ఇవన్నీ శరీరానికి, మనసుకు సమతుల్యం ఇస్తాయి. దేవాలయాలు కేవలం ఆధ్యాత్మిక స్థలాలు కాదు, ఇవి గ్రామాల ఆర్థిక హృదయం కూడా. ఆలయం చుట్టూ వ్యాపారులు, ఉత్సవాలు, సంగీతం, నాట్యం, విద్య, అన్నదానం, ఇది సమాజానికి ఉత్సాహం ఇచ్చే కేంద్రంగా ఉన్నాయి. దేవాలయం అంటే మనిషి ఒక చోట చేర్చే ఐక్యత. అందుకే ప్రతి గ్రామంలో ఒక దేవాలయం ఉండేది. ప్రతి దేవాలయం ఒక ఎనర్జీ సెంటర్. మనిషి మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు ఆలయానికి వెళ్ళి ధ్యానం చేస్తే మనసుకు ప్రశాంతత కలుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, శాస్త్రీయంగా డిజైన్ చేసిన స్థలం. విగ్రహం ముందు మంత్రాలు చెప్పడం ద్వారా సౌండ్ వైబ్రేషన్స్ సృష్టిస్తారు. అవి గోడలకు తాకి తిరిగి మనసుకు శాంతింపజేస్తాయి. ఇది సైకాలజీ అండ్ ఫిజిక్స్ అనుకోవచ్చు మనం. ఇతర దేశాల్లో కూడా ఆరాధన స్థలాలు ఉన్నా భారతదేశం మాత్రం ప్రతి అడుగులో దేవతను ప్రతిష్ఠించిన దేశం మన భారతదేశం. మనం పర్వతాన్ని కూడా శివుడిగా చూసాం, నందిని గంగగా పూజించాం, చెట్టుని తులసిగా పూజించాం. ఈ ఆధ్యాత్మిక దృష్టి వల్లే మన ఆలయాలు నిర్మించబడ్డాయి. భారతదేశం అనేది ఆలయాల దేశం కాదు, ఆలయం లాంటి దేశం. ప్రతి మనిషి హృదయం ఒక దేవాలయం. అందుకే మన దగ్గర ఆలయాలు ఎక్కువ, ఎందుకంటే మన హృదయాలు భక్తితో నిండిపోయి ఉన్నాయి. మన పూర్వులు కట్టిన ప్రతి ఆలయం భక్తి, శాస్త్రం, కళ, సంస్కృతి అన్నీ కలిసిన ఒక మాయాజలం. దాన్ని మనం గౌరవించడం అంటే మన దేశాన్ని, మన దేవుళ్ళను గౌరవించడమే. ఇతర దేశాల్లో మతం జీవితంలోని ఒక భాగం మాత్రమే, కానీ భారతదేశంలో మతం కాదు, జీవితం అంతా ఆధ్యాత్మికతో నిండిపోయి ఉంటుంది. మన సంస్కృతి చెబుతుంది, దేవుడు బయట కాదు, మనలో ఉన్నాడు. అందుకే ప్రతి మనిషి తన చుట్టూ ఉన్న ఊర్లో, తన గృహంలో దేవుని రూపం సృష్టించాడు. అదే ఆలయాలుగా మారాయి. పర్వతాన్ని శివుడిగా చూశారు, నందిని గంగగా పూజించారు, చెట్టుని తులసిగా ఆరాధించారు. ప్రకృతి అంటే దేవుడు అన్న నమ్మకం ఉండడం వల్ల ప్రతి ప్రాంతంలో ఒక ప్రకృతి రూపానికి దేవాలయం కట్టారు. హిమాలయం శివుడి ఆలయం, గంగ మాతా ఆలయం, సముద్రం వరుణ దేవుని ఆలయం. అంటే మనం దేవుణ్ణి ఆలయంలో పెట్టలేదనే కాదు, ప్రకృతినే ఆలయంగా మార్చేసాం మన భారతదేశంలో. ఆలయం ఒక ఎనర్జీ సెంటర్ లాంటిది. గర్భగృహం అంటే ఆధ్యాత్మిక శక్తి నిల్వ అయ్యే స్థలం. విగ్రహం ఎదుట మంత్రాలు, దీపాలు, ధూపాలు ఇవి మన శరీరానికి పాజిటివ్ వైబ్రేషన్స్ తెస్తాయి. ఈ సైన్స్ తెలిసిన మన పూర్వీకులు ప్రతి ఊర్లో కనీసం ఒక ఆలయం ఉండేలా కట్టారు. ఇది ప్రజల మనశ్శాంతికు శాంతినిచ్చేది, ప్రకృతిలో కనెక్ట్ అయ్యే స్థలం అయ్యేది. పాతకాలంలో స్కూళ్ళు, నాట్యశాలలు, సంగీత పాఠాలు ఇవన్నీ ఆలయంలోనే ఉండేవి. భారతదేశంలో ఆలయం అనేది ఒక యూనివర్సిటీ లాంటి స్థలం. ఆలయం అంటే భక్తి, విజ్ఞానం, కళ ఈ మూడు కలిసిన పుణ్యస్థలం. అందుకే ప్రతి ప్రాంతం తన భాష, తన సంస్కృతి ప్రకారం దేవుణ్ణి, దేవాలయాన్ని సృష్టించింది. దీనివల్ల వేల ఆలయాలు, దేవాలయాలు ఏర్పడ్డాయి. ఇతర దేశాలు కార్యక్రమాల్లో రాజ్యాలు మారాయి, మతాలు మారాయి, కానీ భారతదేశం మాత్రం తన మూలాన్ని, తన వేద సాంప్రదాయాన్ని ఎప్పుడు మార్చలేదు. మనం ఎన్ని ఆక్రమణలు ఎదుర్కొన్నా దేవాలయాలను మళ్ళీ కట్టుకున్నాం. ఎందుకంటే మనకు దేవుడు అంటే నమ్మకం కాదు, జీవన విధానం. దేవుడు మనలో ఉన్నాడు అనే సత్యాన్ని ప్రపంచానికి చూపిన దేశం భారతదేశం. అందుకే ఇక్కడ ప్రతి గ్రామం, ప్రతి పల్లె, ప్రతి వీధి ఒక ఆలయంగా మారింది. భారతదేశం ఆలయాల దేశం కాదు, ఆలయాలే భారతదేశం.